తెలంగాణ రాష్ట్రం అన్ని అన్ని రాష్ట్రాల కంటే ముందుగా ఇరవై ఇరవై ఒకటిలోనే బీజేపీ చేయాల్సి ఉన్నా కానీ జనగణన చేయలేదు, కులగణన చేయలేదు. చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈరోజు మన రాష్ట్రం నుంచి అయిందని గర్వపడాల్సింది పోయి తెలంగాణ ప్రజలను తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తున్నట్టుగా ఒక ఎగ్జాంపుల్ చెప్తా క్లియర్గా. మొదటి నుంచి ఇటు బండి సంజయ్ గారు కానీ కిషన్ రెడ్డి గారు ఒక అంశం మీద మాట్లాడుతున్నారు కులగణనలో. పది పర్సెంట్ ఓబీసీ ముస్లిం రిజర్వేషన్లను ఇలా మేము ఒప్పుకోనే ఒప్పుకోమంటారు. వాళ్ళు తెలుసుకోవాల్సింది ఒకటి, పంతొమ్మిది వందల అరవై నుంచి మొదలు పెడితే ఈ ఓబీసీ మైనార్టీలు, ముస్లిం మైనార్టీ సోదరులు ఓబీసీలో ఉన్నారు. ఏ రాష్ట్రంలో ఉన్నారు? వీళ్ళు పాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఎక్కడైతే ప్రధానమంత్రి అయ్యి వచ్చినటువంటి గుజరాత్ రాష్ట్రం నుంచి మొదలు పెట్టుకుంటే గుజరాత్ రాష్ట్రం నుంచే ఉన్నారు. ఎన్నో సంవత్సరాలుగా వీళ్ళు అధికారంలో ఉన్న ఉత్తరప్రదేశ్లో ఉన్నారు, ఇవాళ పాలిస్తున్నటువంటి మహారాష్ట్రలో ఉన్నారు, మధ్యప్రదేశ్లో ఉన్నారు. మరి ఎందుకు ప్రజల్ని ఎందుకు కన్ఫ్యూజ్ చేస్తున్నారు తెలంగాణ ప్రజల్ని? మీరు ముస్లిం సోదరులను టార్గెట్ చేస్తే మీరు ఎక్కడో కొన్ని ఓట్లు పోలరైజ్ చేసుకోవాలన్న ఆలోచనతో మీరు మొత్తమే హిస్టరీని రీరైట్ చేయడంలో మీరు నెంబర్ వన్. అంటే ఇప్పుడు హిస్టరీ కూడా కాదు, ప్రజెంట్ సింపుల్. ఓబీసీ ముస్లిమ్స్ అనేది ప్రతి రాష్ట్రంలో ఉన్నారు, ఇది ఎప్పటి నుంచో నడుస్తుంది. దీంట్లోనే మన కులగణన చేసినప్పుడు మనం క్లియర్ క్లారిటీ తోటి యాభై ఆరు పర్సెంట్ ఓబీసీలు ఉన్నట్టు మనం ఈరోజు లెక్క తేల్చి చెప్పినాం. మీరు దాన్ని దాంట్లో మీరు రాజకీయ అంశాలనే బయటికి తీసుకొచ్చి మీరు రాజకీయంగా ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలను పోలరైజేషన్ చేయాలి, కొన్ని కులాల మధ్యన చిచ్చు పెట్టాలన్న ఉద్దేశంతో మాట్లాడుతున్నట్టే ఉంది కానీ మీరు వాస్తవాలు చెప్పాలన్న ఉద్దేశంలో లేదు. ఇక పోతే నిన్న కిషన్ రెడ్డి గారు అమెరికాలో ఉన్నటువంటి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఉన్నటువంటి వారిని ఇండియాకు తీసుకురావాలంటే మరి ఎవరు తీసుకొస్తారు ఇండియాకు? ఇండియాకు తీసుకురావాలంటే సెంట్రల్ గవర్నమెంట్ చర్చలు చేస్తుందా? ఎక్స్టర్నల్ అఫేర్స్ రాష్ట్రానికి ఒక ఎక్స్టర్నల్ అఫేర్స్ మంత్రి ఉంటాడా? మనం చెప్పాలి తెలంగాణ ప్రజలకు.
అంటే అమెరికాలో బీజేపీ లేదు కదా అంటున్నారు.
అమెరికాలో బీజేపీ ఉండాల్సిన పని ఉండదు. భారతదేశంలో బీజేపీ అధికారంలో ఉందనేది వాళ్ళు మర్చిపోతున్నారు. భారతదేశంలో అమెరికాలో ఉన్నప్పుడు కేంద్రంతో సంప కేంద్రము అమెరికాలో నరేంద్ర మోడీ గారే పోయారు కదా, రేవంత్ రెడ్డి గారు పోలేదు కదా భారతదేశం గురించి మాట్లాడడానికి. ఏమన్నా భారతదేశంలో ఉన్న సమస్యల గురించి పక్క దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారితో మాట్లాడాలంటే ఎవరు పోతారు? ఈడ ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ బాధ్యత అది. ఎక్స్టర్నల్ అఫైర్స్ శాఖ అనేది కూడా సెంట్రల్ గవర్నమెంట్లోనే ఉంటుంది. ఈరోజు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అరెస్ట్ కావాలి అనుకుంటే ఇటు ప్రభాకర్ రావు గారు కానీ శ్రవణ్ రావు గారు గారిని తీసుకురావాలంటే మరి మనము తెలంగాణ నుంచి ఉన్న ఇద్దరు మంత్రుల మీద కూడా బాధ్యత ఉంది కదా. ఇక్కడ అంత పెద్ద మాకు గొప్ప చెప్పండి సిబిఐ కానీ మళ్ళీ బండి సంజయ్ గారు మీదికెళ్ళారు అంటే సిబిఐ ఇవన్నీ ఇవన్నీ ఎంతో తెలుసు కదా మీకు. ఒకప్పుడు సిబిఐ ఈ ఈడీ అనేది అయితే అసలు ఒకప్పుడు మనకు తెలియదే తెలియదు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అనేది పది సంవత్సరాల క్రితం భారతదేశ ప్రజలకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఉంటుందని తెలియనే తెలియదు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఏం చేస్తుందో కూడా తెలియదు. కానీ ఈ మధ్యకాలంలో ముఖ్యంగా మనం ప్రతి కేసులో వినే పదాలు సిబిఐ, ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్. వీళ్ళు కార్యకర్తల మాదిరిగానే ఉన్నారు బీజేపీకి. అంటే వీళ్ళు ఎప్పుడు అవసరం అంటే అప్పుడు వస్తారు. ఇప్పుడు వీళ్ళు ఏం అడుగుతున్నారు? సిబిఐకి అని మా సత్తా చూపిస్తాం, మీరు సిబిఐకి ఇస్తలేరు ఈ కేసులు మా చేతిలో పెట్టారు, మేము ఏం చేస్తాం ఏం చేస్తారు? మా అంటే సంకల పైలు పట్టుకుని ఢిల్లీ పోతారు, ఇక్కడ ఏం పంచాయతీ లేకుండా. దానికి ఉదాహరణే చెప్తా. ఈ రేస్ మొన్న జరిగినటువంటి స్కామ్లో మరి అదే వాళ్ళకి ఈడీకి ఇచ్చింది కదా, ఈడీ ఇప్పటిదాకా ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు బండి సంజయ్ గారు? మీరు హోంశాఖలోనే ఉన్నారు కదా, ఎంఓఎస్ గా. ఇదే రాష్ట్రంలో ఈ రేస్లో జరిగిన అవకతవకలు క్లియర్ కట్ పిక్చర్.